పహల్గాం ఉగ్రదాడిలో మరణించిన కావలివాసి సోమిశెట్టి మధుసూదన్ కుటుంబాన్ని ప్రముఖ కొరియోగ్రాఫర్ జనసేన పార్టీ నాయకులు జానీ మాస్టర్ పరామర్శించారు. మధుసూదన్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులతో మాట్లాడి ధైర్యం చెప్పి తామంతా ఎప్పుడూ అండగా ఉంటామని భరోసా కల్పించారు. టూరిస్టులపై దాడిని ఖండిస్తున్నామని అన్నారు. హిందూ ముస్లిం క్రిస్టియన్ కలిసిమెలిసి జీవిస్తుంటే మతాలను రెచ్చగొట్టేలా చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తల్లి కడుపులో నుంచి పుట్టేటప్పుడు కులము మతము తెలిసి పుడతామా అంటూ ప్రశ్నించారు. పాకిస్తాన్ పై యుద్ధం ప్రకటిస్తే నేను ఒక సైనికుడులా ముందుకు వస్తానని అన్నారు. మధుసూదన్ కుటుంబానికి తీరని లోటు అని అన్నారు.
మేమంతా ఉన్నాం నీ కొడుకు. ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరు ఇబ్బంది పెట్టడం కూడా నాకు అంటే.
జరిగిన ఉగ్రవాదుల దాడుల్లో 28 మంది కుటుంబాలు, అది ఊహించరాని ఒక సంఘటన. అది చాలా దారుణం, ఘోరం. అలాంటి ఒక 28 మందిలో ఇక్కడ ఈరోజు నేను కావలిలో మధుసూదన్ గారిని వాళ్ళ ఫ్యామిలీని పరామర్శించడానికి వచ్చాను. నేను, మా వైఫ్, పిల్లలు. ధైర్యం, మేమున్నాం అమ్మా, మేము చూసుకుంటాము, we are all, అంటే ఇండియన్స్ మొత్తం మీతో ఉన్నారని మేము ఎంత ధైర్యం చెప్పినా మనిషిని తీసుకోవాలి. దానికంటే దారుణం ఏంటంటే కళ్ళ ముందు దారుణంగా చంపుతున్నప్పుడు అక్కడి నుంచి తప్పించుకొని పారిపోవాలి లేదంటే వెళ్ళిపోవాలి అన్న టైంలో ఎవరో ఒక వ్యక్తి మన ఆర్మీలో ఒకరిలాగా కనబడుతూ అరే మన అనుకుని పరిగిస్తే అక్కడికి వెళ్తే అది ఉగ్రవాది ఉండటం, అతను గన్ తీసుకొని పక్కన వాళ్ళని చంపుతున్నప్పుడు ఆ ఘటన తను ఏదైతే చూశారో వాళ్ళు అది షాక్ లో ఉండిపోతారు. చాలా ధైర్యం కావాలి. అది వచ్చి మళ్ళీ స్ట్రాంగ్ గా నిలబడి వాళ్ళ పిల్లలకి నేనున్నానని ధైర్యం చెప్పడం అనేది చాలా చాలా ఆ బిడ్డ చాలా ధైర్యవంతురాలు. నాకు తెలిసి ఏమంటారు, వీర మరణం అనమాట. అంటే అది అందరి విషయం, అందరూ వీర మరణం అనమాట. సో అలాంటి అంటే ఇలాంటి ఘటన అనేది అసలు ఎవరికి జరగకూడదు, ఎప్పుడు జరగకూడదు. సో నా అప్పీల్ ఏంటంటే ఈ 28 మంది కుటుంబాలకి జస్టిస్ అవ్వాలి, వాళ్ళకి న్యాయం జరగాలి, ఈ ఘటనలు మళ్ళీ జరగకుండా ఉండాలి. ఇలాంటి అంటే మన ఇండియాలో స్వేచ్ఛగా చాలా స్వేచ్ఛగా హ్యాపీగా తిరగాలి. కానీ ఈ సిచ్యువేషన్ తర్వాత తిరగాలన్నా ఎక్కడికైనా వెళ్ళాలన్నా భయం వేస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఇంట్లో ఇబ్బందులు ఉండి పనులు చేసుకొని హాలిడేస్ వచ్చినప్పుడు అలాంటి టైంలో సరదాగా 4 రోజులు గడిపొద్దాం అనుకుని వెళ్ళే ప్లేస్లో వెళ్ళిన 2 రోజులు కూడా కాలేదు, ఒక విషాదాన్ని తీసుకొని గుండెలు పెట్టుకొని లైఫ్ లాంగ్ దాన్ని అలానే పెట్టుకోవాలంటే అది చాలా కష్టం అండి. అది కళ్యాణ్ అన్న ఏదైతే అనౌన్స్మెంట్ చేశారో 50 సమ్ అమౌంట్ చేశారో అది వాళ్ళకి చాలా ధైర్యాన్ని ఇచ్చింది. నా తరపున కళ్యాణ్ గారికి చెప్పమన్నారు. కళ్యాణ్ అన్న మీరు చేసిన ఏదైతే వాళ్ళకి అంటే సహాయం కూడా నేను అన్నాను, మీ బాధ్యత అది. సో ఇమీడియట్లీ మీ బాధ్యతను గుర్తించి మీరు తీసుకున్న నిర్ణయం వాళ్ళని, వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ ఫ్యామిలీని చాలా ధైర్యం నింపిందన్న. మేము చెప్పేది ఏంటంటే we are all Indians, okay. మన భారత ఏంది మన ఇండియన్ జెండా ఏదైతే ఉందో తిరంగా, దానికి 3 కలర్స్ ఏదైతే ఉన్నాయో అలాగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మిగతా మతాలన్నీ దాంట్లో ఉన్నారు. సో అది ఎగిరినంత రోజు అది ఎప్పుడు ఎగురుతూనే ఉంటది. సో అలాగా మీరు ఎన్ని చేసుకున్నా కూడా మేమందరు కలిసే ఉంటాము. ఒకరు సైనికుడిగా నిలబడతారు, దాంట్లో ఫస్ట్ నేను ఉంటా. ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అండ్ అలాగే ఇంకొకటి, మనిషి పుట్టిన తర్వాత పుట్టిన మతం కానీ మతం పుట్టాక మనిషి పుట్టలేరు. ఇప్పుడు మన అమ్మ కడుపులో ఉన్నప్పుడు మనకు తెలియదు మన ఈ మతం, ఈ కులం, ఈ పేర్లు ఇవన్నీ తెలీదు. మనం పుట్టిన తర్వాత అమ్మో, నాన్నో, చెల్లిలో, అక్కో ఎవరో ఒకరు చెప్పేదాకా తెలియదు మనం ఈ కులం ఈ మతం అని. అలాంటి తెలియని కులాల మతాల గురించి దయచేసి ఎవరైతే పెట్టాలని చూస్తున్నారో వాళ్ళందరికీ చెప్తున్నాను, మీరు ఎంత పెట్టినా కూడా అది జరగదు. మేము కలిసి ఉంటాము. ఈ ఇండియా గురించి కలిసే మేము పోరాడతాం, కావాల్సినంత ప్రాణాలు ఇస్తాం. అంటే ప్రాణాలు తీస్తాను ఎందుకు అంటలేదు అంటే మన ఇండియన్ ఆర్మీకి కానీ, అంటే మన ఇండియన్స్ కి ఉన్న ఒక గొప్ప మనసు ఏంటంటే అవతల వాళ్ళు కాలుస్తున్నా కూడా మనం వెంటనే గన్ను తీసి కానీ ఏదైనా కొట్టాలన్న ఒక అనుకున్నా కూడా వెంటనే ఏం ఆలోచిస్తాం అంటే, అరే వాళ్ళ ఇంట్లో భార్య బిడ్డలు ఉన్నారే, మనం ఇప్పుడు కానీ కాలుస్తే పాపం వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు అనాథలు అయిపోతారని చెప్పి అలా మనం ఆలోచిస్తాం. అది మన ఇండియన్స్ కున్న మనసు. అంటే చాలా అంత మంచి మనసు ఉన్న వాళ్ళం మనం. బట్ ఇలాంటి ఘోరం ఎవరికి జరగకూడదు. తొందరగా జస్టిస్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇండియన్ ఫ్లాగ్ గురించి, సో మన దేశం గురించి, ఇండియా గురించి నేను ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.